హలో అందరికీ, welcome to House of Hungamaa Queen. This is Vani. హాలిడేస్లో అలా సరదాగా పొలం సైడ్ వెళ్ళాము. పొలంకి వెళ్తే ఈ చెట్టు కనిపించింది అనమాట. యాక్చువల్గా ఇది మనం పంట వేయము, నార్మల్గా విత్తులు అలా మొలుస్తూ ఉంటాయి అనమాట. వీటిని మేము కలుపు మొక్కల్లాగానే తీసేస్తూ ఉంటాము, లేదంటే పొలం మొత్తం పాక్కొని పోయి పంటను రాకుండా చేస్తాయి అనమాట. గెట్ల సైడ్ ఉంటే బెటరు, సో అందుకోసమే వీటిని పీకేస్తూ ఉంటాము. బట్ ఇయర్లీ వన్స్ ఈ మొక్కలో నుండి ఈ బుడంకాయలు అనేవి కాస్తూ ఉంటాయి అన్నమాట. బుడంకాయలు అనే అంటాం వీటిని, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవి మెట్ట పొలాలలో ఎక్కువగా పండుతూ ఉంటాయన్నమాట. మా చేలో ఇవి అక్కడక్కడ పడుతూ ఉంటాయి. విత్తనాలు ఎప్పుడో ఒక చోట ఎక్కడో ఒక చోట పడే ఉంటాయి కదా, సో అలా ఇవి వస్తూనే ఉంటాయి అన్నమాట. నార్మల్గా చూసిన వెంటనే పీకేస్తూ ఉంటారు, గెట్ల సైడ్ అంటే వదిలేస్తారు. బట్ ఇయర్లీ వన్స్ అయితే ఈ కాయలు కోసుకొని వచ్చేసి ఊరబెట్టేసి ఉప్పు మిరపకాయలు ఎలా తింటామో అలానే ఊరబెట్టిన ఈ బుడంకాయలను కూడా వేయించుకొని తింటూ ఉంటాం అనమాట. సో ఇయర్లీ వన్స్ ఈ ట్రెడిషన్ అయితే మేము ఫాలో అవుతుంటాము. మీరు కూడా ఇలాంటివి చేసుకొని తింటే కామెంట్ చేయండి. ఇంతవరకు తెలియదు, చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, అందుకోసమే చూపిస్తున్నాను. చాలామంది వ్యూ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please do subscribe and like. మరికొంతమందికి ఈ వీడియోస్ రీచ్ వస్తుంది and I will be very happy and thankful to you. And ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ బుడంకాయలు వచ్చేసి ఆల్మోస్ట్ ఒక సంచి నిండా వెళ్ళాయి. ఇవన్నీ కూడా చాలామందికి పనిచేసాము. అండ్ రిమైనింగ్ ఒక గంప నిండా పెట్టుకున్నాం అనమాట. అందులో సగము ఈరోజు ఊరబెడుతున్నాము. మా అమ్మమ్మ హెల్ప్ చేస్తుంది అనమాట. తిను మా అవ్వ అనమాట, అమ్మ వాళ్ళ అమ్మ. మా అమ్మమ్మ వీటిని కట్ చేస్తుంది. ఇది ఈలకత్తితోనే వీళ్ళకి అలవాటు అనమాట. సో ఈలకత్తితో ఏం చక్క కూర్చొని కట్ చేస్తుంది కదా, నాకు అస్సలు రాదు. ఈలకత్తితో కట్ చేశానంటే కంపల్సరీ వేళ్ళు తెంచేసుకుంటాను. మనకంతా నైఫ్లు అలవాటు కదా, సో కటింగ్ బోర్డు నైఫ్ ఉంటేనే పని జరుగుతుంది. ఇలా ఈలకత్తులు అంటే మాత్రం ఒక గంట సేపు వస్తాను అనుకోండి. యాక్చువల్గా ప్రాసెస్ అంతా చూపిద్దాం అనుకున్నాను ఊర్లో ఉన్నప్పుడు, కాకపోతే అసలు అమ్మ నేను వచ్చేలోగానే అంతా పెట్టేసింది. సో అందుకోసం నేనేం చేశానంటే హైదరాబాద్కి బుడంకాయలు తీసుకొని వెళ్ళి వీడియోని అయితే షూట్ చేశాను అనమాట. సో ఆ వీడియో కూడా అటాచ్ చేస్తాను. సో ప్రాసెస్ ఎలా చేయాలంటే, ఇక్కడ నేను ఒక కేజీ బుడంకాయలని తీసుకొని వాష్ చేసి ఆరబెట్టిన తర్వాత కట్ చేశాను అనమాట. నాలుగు లేదా రెండు పీసుల్లాగా కట్ చేసుకోండి నిలువుగా. నెక్స్ట్ వచ్చేసి పెరుగు అనమాట. ఒక హాఫ్ లీటర్ పెరుగు, ఒక కేజీకి సరిపోతుంది అనమాట హాఫ్ లీటర్ పెరుగు. హాఫ్ లీటర్ పెరుగులో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోండి. ఉప్పు కాస్త ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనం ఊరబెడతాం కాబట్టి ఆ ఉప్పు అండ్ అలాగే ఆ టేస్ట్ అనేది వీటికి పట్టాలన్నమాట. సో అందుకోసమే ఉప్పు ఎక్కువ వేసేసుకొని కలుపుకోవాలి. సో చూడండి, పెరుగు వచ్చేసి నేను గడ్డ పెరుగే తీసేసుకున్నాను, నార్మల్గా ప్యాకెట్ కాదు, నార్మల్ పెరుగు. సో మీరు వీలైతే కుదిరితే పుల్లటి పెరుగునే తీసుకోండి అనమాట. ఉప్పు మిరపకాయలోకి ఎలా వేస్తామో అలానే. సో ఇప్పుడు కట్ చేసుకుని ఈ బుడంకాయల్ని ఇందులో వేసేసుకొని మొత్తం బాగా కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇయర్లీ వన్స్ మాకు ఈ పొలంలో పండుతాయి కాబట్టి కంపల్సరీ చేస్తుంది అమ్మ. ఎందుకంటే మా ఇంట్లో చాలామంది ఇష్టంగా తింటామన్నమాట. యాక్చువల్గా ఉప్పు మిరపకాయల కన్నా కూడా ఈ బుడంకాయలని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాము. ఇది ఇంట్లో నుండి మనకు మంచి వైటమిన్స్ అండ్ అలాగే సప్లిమెంటేషన్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ఇది కర్రీలో కన్నా కూడా ఎక్కువగా మాకు ఈ ప్రాసెసే తెలుసు. ఇంతవరకు అసలు కర్రీ తినలేదు. ఎందుకో మరి అమ్మ అంటది ఇది కొంచెం డైరెక్ట్గా తింటే చేదొస్తుంది, తినకండి అని అంటూ ఉంటుంది. బట్ ఇంతవరకు టేస్ట్ చేయలేదు. కానీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుదిరితే టేస్ట్ చేసి చూడాలనిపిస్తుంది. వీటిని చూసినప్పుడల్లా నాకు ఏమనిపిస్తుంది అంటే దొండకాయలేమో అని అనిపిస్తుంది. బట్ దొండకాయ వాళ్ళ ఫ్యామిలీ మెంబరే అనుకోండి, కాకపోతే వీటిని బుడంకాయ అని అంటాము. సో అంతే డిఫరెన్స్. ఇప్పుడు మనం నీట్గా పెరుగు ఉప్పు కలిపిన దాంట్లో కలిపేసి బాగా ఒక మూడు రోజుల పాటు రోజుకు ఒకసారి అలా కలుపుకుంటూ ఉండాలి. మీరు ఊరబెట్టేటప్పుడు ఇలా చేసేటప్పుడు ప్లాస్టిక్ డబ్బాలోనే వేయండి, స్టీల్ డబ్బాలో వేస్తే పాడైపోతుంది. ఉప్పు ఇలాంటి పుల్లటి వస్తువులు వేస్తే స్టీల్ మొత్తం అంతా తినేస్తుంది. సో బ్లాక్ కలర్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి కంపల్సరీ పికిల్స్ కానీ ఏమైనా కానీ ఇలా ప్లాస్టిక్ డబ్బాలలోనే ప్రిజర్వ్ చేసుకోమని చెప్తారు. అందుకే సెరామిక్ అయినా పర్లేదు. సో ఇలా త్రీ డేస్ పాటు ఊరబెట్టిన ఈ బుడంకాయల్ని మొత్తం వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట, మజ్జిగలాగా ఫామ్ అయిపోతుంది. ఇదంతా కూడా మనము జల్లెడలో వేసేసుకుంటే ఆ వాటర్ అంతా పోతుంది. ఆ వాటర్ అంతా పోయిన తర్వాత ఇంకా ఒక కవర్ మీద వేసేసుకొని ఎండలో ఒక మూడు నుండి నాలుగు రోజుల పాటు బాగా మంచి ఎండలో ఎండబెట్టుకోవాలి. సో చాలా సింపుల్ ప్రాసెస్, స్టెప్ ఏం పెద్దగా ఎక్కువగా ఉండదు. కాకపోతే ఈ ప్రాసెస్ ఇంతవరకు తెలియని వాళ్ళ కోసము, తెలుసుంటే ఓకే, బట్ మీరు ఎలా చేస్తారన్నది కూడా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మేమైతే ఈ ప్రాసెస్నే ఫాలో అవుతుంటాము. సో చూసారు కదా, ఇంకా బాగా ఎండకు ఒక మూడు నాలుగు రోజులు ఎండబెట్టాను, ఇలా అయిపోయాయి అనమాట. గట్టిగా గల్ గల్ అని సౌండ్ వస్తాయి. వీటిని మనం సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవచ్చు. యాక్చువల్గా ఇది ఒక మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. స్మెల్ అలవాటు ఉన్న వాళ్ళకైతే పర్లేదు, స్మెల్ కొత్తగా ఉంటే మాత్రం భరించలేరు, కొంచెం వెరైటీ ఉంటుంది. సో అంతే డిఫరెన్స్ అనమాట. ఇలా బాగా ఎండిన తర్వాత వేడివేడిగా నూనె కాంచుకొని ఇందులో వేసేసుకొని ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే బుడంకాయల చిప్స్ రెడీ అనమాట. మేమైతే ఇలా చేస్తాము, మీరు ఇంకా ఎలాంటి ప్రాసెస్ చేస్తారన్నది కామెంట్ చేయండి. అండ్ ఇంకా చూసారు కదా, వీటిని మనము వేడివేడి అన్నం, పప్పు లేదంటే సాంబార్లోకి నంచుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది కాంబినేషన్.
చిన్నప్పటి నుండి నాకు ఈ బుడంకాయలు తినడం అలవాటే అనమాట. ఇన్ఫ్యాక్ట్ మా ఇంట్లో అందరూ కూడా తింటారు. ఇది తినము అది తినము అనేది ఏమి ఉండదు, అందరం తింటాము. సో అందుకోసమే ఎక్కువగా ఇలా తయారు చేస్తూ ఉంటుంది అమ్మ ఇయర్లీ వన్స్. ఫస్ట్ టైం నేనైతే ఇంట్లో ట్రై చేస్తున్నాను నేర్చుకోవాలనేసి. నార్మల్గా అమ్మ చేసిన తర్వాతనే తీసుకొని వచ్చేసుకొని ఇలా వేయించుకుంటూ ఉంటాను. సో మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ?
సో ఇవి ఆయిల్లో వేయించి ఇలా
ఇంతవరకు తెలియని వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి మాకు తెలియదని. అండ్ వేయించిన తర్వాత ఇలా వస్తాయన్నమాట, టక్ టక్ అని సౌండ్ వస్తాయి.
మీరు
చిప్స్ ఎలా మనకు పొటాటో చిప్స్ ఎలా విరుగుతాయో అలా వస్తాయన్నమాట. సో అంతే ఈ రెసిపీ. మీరు కూడా కుదిరితే ట్రై చేయండి. వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే పైన స్క్రీన్ మీద చూపిస్తాను. ఇంకా కావాలి అడిషనల్గా అంటే గూగుల్ అవుట్ చేయండి, బుడం దోసకాయ లేదంటే బుడంకాయ వల్ల లాభాలు ఏంటనేది.
టేస్ట్ బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి.
ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe.
వీడియో నచ్చితే like, share and subscribe.
Until then stay tune.
Bye bye.
మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుంటాం.